మా స్నేహితులు అనేక మంది నాకు ఫోన్ చేస్తున్నారండి. ఒక తక్కువ ధరలో భూమి ఒక ఐదు ఎకరాల వాళ్ళకి కావాలని నాకు ఫోన్ చేస్తున్నారండి. ఈ రోజైతే నా ప్రయాణం పాలకుర్తి నుండి తొర్రూరు పోయే రోడ్డుకి వెళ్ళానండి. ఇది తొర్రూరు రోడ్డు నుంచి కేవలం ఒక ఐదు వందల మీటర్లు వస్తే సరిపోతుంది. ఇది నక్ష రోడ్డు, కాబోయే బీటీ రోడ్డు కన్నా ఐదు ఎకరాల వ్యవసాయ భూమి అయితే రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉన్నదండి. ఇది రైతు దగ్గర ఉండడం వల్ల హద్దులు ఫిక్స్డ్ చేయలేదు. వాళ్ళు గతంలో పా పంచుకున్న హద్దులే ఉంటాయి, చిన్న చిన్న రాళ్ళు ఉంటాయి. కాబట్టి ఇది రైతు బిట్టుగా చెప్పుకోవచ్చు. దీనికి తెలంగాణ పత్రములు అన్నీ ఉన్నాయండి. మనకి ఇప్పుడు కొత్తగా ఇచ్చిన భూభారతి పేపర్లు కూడా ఉంటాయి, ఎటువంటి ఇబ్బంది లేదు. మా స్నేహితులు కొంతమంది కొన్ని విషయాలు చెప్పమంటున్నారు. ఎందుకంటే మనకు భూమి కొనేటప్పుడు వారికి ఎలాంటి సలహాలు ఇస్తారో మీ ద్వారా ఇవ్వండి అని, మీ ఛానల్ ద్వారా ఇవ్వమని నాకు అనేక మంది ఫోన్ చేస్తున్నారు. సో మనం ఇప్పుడు ఈ రోజైతే ఒక మంచి సైడ్ అయితే ఇదైతే బాగానే ఉన్నది, భూమి బాగానే ఉంది, రోడ్డు బాగానే ఉంది. కానీ నెంబర్ ప్రకారం కూర్చుంటుందా, సర్వే నెంబరు మ్యాచ్ అవుతుందా అవుతలే అని మనం చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందండి. ఎందుకంటే కొన్ని కొన్ని భూములు సర్వే నెంబర్ ఒక దగ్గర ఉంటుంది, భూమి ఒక దగ్గర ఉంటుందండి. అలాంటి భూములు కొన కొన్నప్పుడు మనకు ఇబ్బంది పడవలసి వస్తుంది. మీరు పెట్టిన పెట్టుబడి కూడా రాకపోవచ్చు. ఎందుకంటే ఇది మనం ఈ అడ్వాన్స్ ఇచ్చే ముందే ఈ యొక్క భూమి యొక్క సర్వే నెంబరు చూసుకొని అడ్వాన్స్ ఇవ్వడం ఎంతైనా మంచిదండి. ఓకే ఫ్రెండ్స్, ఇది జనగామ జిల్లా పాలకుర్తి మండలం, పాలకుర్తి మండల కేంద్రానికి కేవలం ఒక పది కిలోమీటర్ దూరంలో ఈ సైడ్ ఉంటుందండి. మొత్తం ఐదు ఎకరాల వ్యవసాయ భూమి రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉన్నదండి. ఇందులో ప్రజెంట్ బోరు బావి కానీ ఏం లేదండి. వేసుకుంటే పడే అవకాశం, బోరు వేసుకుంటే బోరు పడే అవకాశాలు వందకు వంద శాతం అండి. చుట్టుపక్కల అన్నీ మనకు పంట పొలాలే ఉంటాయి, ఎటువంటి ఇబ్బంది లేదు. ఇది దారికి ఎలాంటి ఇబ్బంది లేదు. వంద ఫీట్ల బీటీ రోడ్డుకు దగ్గరలో, విలేజ్కి దగ్గరలో ఉన్న ఐదు ఎకరాల వ్యవసాయ భూమి అయితే రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉన్నది. ఇది రైతు చెప్తున్నదిరా ఎకరానికి ముప్పై లక్షలు చెప్తుండండి. కూర్చుంటే తగ్గవచ్చు.